Hello hi friends, welcome back to Shannu Vlogs and Tips. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎవ్వరు తినని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో అయితే చేసుకొని తింటే అస్సలు వదలరండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూపిస్తానండి. మన తెల్ల వంకాయలు ఉంటాయి కదండి, పొడుగ్గా ఉన్నవి, పెద్దవి. సో అవైతే తీసుకొని వాటి ముందుగా మనం ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని వాటికి ఈ విధంగా అయితే మనం స్టవ్ ఆన్ చేసుకుని ఈ విధంగా అయితే కాల్చుకోవాలండి. మొత్తం కాల్చుకుంటే ఆ పచ్చి వాసన అంతా పోయి చూసాం కొంచెం బ్లాక్ కలర్లో మొత్తం కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తెల్ల వంకాయలు పులుసు పచ్చడి అండి ఇది. ఎవరు తినే వాళ్ళు ఖచ్చితంగా కూడా తింటారు. సో ఈ విధంగా అయితే మనం చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇలా మొత్తం రెండు కాయలు అయితే ఇలా అయితే కాల్చుకోవాలండి స్టవ్ పైన ఇలా పెట్టుకొని. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఈ రెండు అయితే ఈ విధంగా అయితే మొత్తం కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకునేటప్పుడు ఈ వంకాయలో ఉన్న వాటర్ మొత్తం కిందకు వస్తూ ఉంటుందండి. సో అప్పుడైతే మన కాయ లోపల కూడా మొత్తం మగ్గిపోయినట్టండి, I mean boil అయిపోతుంది కదండి. ఈ విధంగా అయితే వాటర్ కూడా వచ్చేస్తుంది. సో దీన్ని ఒక ప్లేట్లో సపరేట్ పెట్టుకో.